మన సమాధాన అధిపతి అయిన ప్రధాన కాపరిగా ఉన్న యేసు ప్రభు నామములో దేవుని ప్రజలకందరికీ హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఈ దినం దైవ మర్మములు చదువుతున్నాను. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను. 2 కొరింథీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం. ప్రభువు మనకు ఉప్పై మనలో సారము కలిగించుచున్నాడు. మన యొక్క ఉప్పు ప్రభువైన యేసే. మన జీవితంలో ఆయన జీవము ప్రవేశించినప్పుడు ఉప్పు వలె జీవించగలము. ప్రభువు చేత నీవు మార్చబడినచో నీవు వెళ్ళు చోట్లనెల్లా ఒక క్రొత్త పేరు నీకు పెట్టుదురు. మంచి ఉప్పు వలె నీకు స్వాగతమిచ్చి నిన్ను అంగీకరింతురు. క్రీస్తు ప్రభుని జీవము నీ యందుండిన ఎడల వృద్ధుడవైనను యవనస్తుడవైనను ఇతరులకు సహాయం చేయు అవకాశములు వెదకుదువు. సదుపాయములు కనిపెట్టుచు అవసరమున్న వారికి కొంత ఆదరణ, సంతోషము, సౌకర్యములు కలుగునట్లు నీవు చేయగలవు. ఇతరులకు ఉపకారము చేయుట వలన నీవు సంతోషముతో నింపబడుదువు. దేవుడు నిన్ను మంచి ఉప్పుగా చేసినా లేదా? దేవుని హస్తంలో నీవు మేలైన ఉప్పుగా తయారై ఉన్నావని యథార్థముగా చెప్పగలవా? పాపముతో సహవాసము మనకుండరాదు. స్వాభావికముగా మనుషులందరూ పాపులైనందున వారు మనకు నిజమైన సహోదర సహోదరీలు కానేరరు. ప్రభువునకు చెంది ఆయన చిత్తము చేయువారెవరో వారు నిత్యత్వమునకు మన సహోదర సహోదరీలై ఉన్నారు. నిత్యత్వమునకు నిన్ను ప్రేమించునట్టి నిజమైన సహోదర సహోదరీలు కావలెనని నీ స్వంత వారి మీద నీకున్న పక్షపాతమును నీవు విడిచిపెట్టవలెను. అప్పుడే నీవు ఎక్కడికి వెళ్ళినను సమస్తమైన వారికి ఉపయోగపడదువు. అనేక దేశములలో ఎన్నో నగరములను దర్శించు ఆధిక్యత నాకు కలిగెను. ఇక్కడ అక్కడ కలుసుకొనిన వారిలో ఎవరైనను ఫలాని వారి మాటల వలన మేలు పొందితినని చెప్పినప్పుడు అది ఎంతో సంతోషము కలిగించెను. ఇతరులకు సహాయం చేయుటకు మనకు అనుగ్రహించబడిన ఆధిక్యత ఎంత గొప్పది! అనుదినము ఇతరులు నీ వలన ప్రోత్సాహము, ఆదరణ, సమాధాన సంతోషములు పొందుచున్నారా? లేనిచో సారము పోయిన ఉప్పు వంటి వాడవుగా ఉన్నావా? నిన్ను మార్చగల శక్తి ప్రభువుకు కలదు. యేసునొద్దకు వచ్చి ఇట్లు చెప్పుము, ప్రభువా, ఇంతవరకు నేను నిస్సారమైన ఉప్పుగా ఉంటిని, ఒక్కరికైనను అవసరము లేకుండా ఉంటిని. నన్ను ఈ దినమున మార్చివేయుము అని అడుగుము. అప్పుడు కళాశాలలోనూ వ్యాపారములోనూ ఎక్కడ ఉన్ననూ ఇతరులకు ఆదరణకరముగా ఫలించు వానివిగా ఉండగలవు. ఎడారిలో సెలయేరు నుండి ఆయన పేతురును యోహానును యాకోబును వెంటబెట్టుకొని ప్రార్థన చేయుటకు ఒక కొండ ఎక్కెను. ఆయన ప్రార్థించుచుండగా ఆయన ముఖరూపము మారెను. ఆయన వస్త్రములు తెల్లనివై ధగధగా మెరిసెను. వారు మేలుకొనినప్పుడు ఆయన మహిమను చూచిరి. లూకా సువార్త 9వ అధ్యాయం 28వ వచనం నుండి 32వ వచనం వరకు. నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. నిర్గమకాండ 33వ అధ్యాయం 13వ వచనం. యేసు తన ముగ్గురు శిష్యులను దూరంగా కొండ మీదకి తీసుకొని పోయి వారిని తనతో సన్నిహిత సహవాసంలోకి తీసుకువచ్చాడు. వారు యేసు మహిమను చూశారు. అక్కడ ఉండడం వారికి ఎంతో శ్రేష్టతరం. తమ ప్రభువుతో ఒంటరిగా కొండ మీద ఉన్నవారికి పరలోకం ఇంకెంతో దూరం ఉండదు. ఏకాంత ప్రార్థనలో, ధ్యానంలో తెరిచి ఉన్న పరలోక ద్వారాలను చూడలేని వారెవరుంటారు? ప్రభువుతో ఏకాంత సేవలో ఉన్నప్పుడు శ్వేత కిరటంలాగా లేచే అనుభూతుల్ని, పరలోకపు అనుభవాల వాసనల్ని రుచి చూడని వారు ఎవరుంటారు? మన ప్రభువు తన శిష్యులతో ఏకాంతంగా మాట్లాడడానికి రకరకాల సమయాలను, స్థలాలను ఎన్నుకుంటూ ఉంటాడు. ఒకసారి హెర్మోను కొండ మీద, చాలాసార్లు ఒలీవ కొండ మీద, ఇలా ఎన్నెన్నో స్థలాలకు తీసుకెళ్తూ ఉండేవాడు. ప్రతి క్రైస్తవుడికి ఒలీవ కొండ అనుభవం ఉండాలి. మనలో చాలామంది పట్టణాలలో నివసించే వాళ్ళం. అస్తమానము అనేక ఒత్తిడులకు గురవుతూ ఉంటాము. ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి పొద్దుపోయేదాకా మనం ఈ సుడిగాలిలోనే తిరుగాడుతుంటాం. ఈ గందరగోళంలో ధ్యానపూర్వకమైన ఒక్క ఆలోచనకి, ప్రార్థనకి, మనసు విప్పి దేవునితో సంభాషించడానికి సమయం ఎక్కడుంది? బబులోను విగ్రహారాధనలు, అర్చనల గోల మధ్య దానియేలుకు గదిలో ఒక ఒలీవ కొండ ఉంది. యొప్పాలోని ఇంటి పైకప్పు మీద పేతురుకు ఒలీవ కొండ ఉంది. మార్టిన్ లూథర్కు విట్టెన్బర్గులోని ఒక మేడగదిలో ఈ ఏకాంతం దొరికింది. దాన్ని ఇప్పటికీ పవిత్ర స్థలంగా ఎంచుతారు.
ఒకసారి డాక్టర్ జోసెఫ్ పార్కర్ గారు అన్నారు, మనం తిరిగి మన దర్శనాలలోకి, పరలోకపు దృశ్యాలను తొంగి చూసే సమయాల్లోకి, ఉన్నతమైన మహిమలోకాలను, సమృద్ధి జీవితాన్ని అనుభవించగలిగే తాదాత్మ్యంలోకి వెళ్ళలేకపోతే మన మతానికి నీళ్ళు వదులుకోవలసిందే. మన బలిపీఠం ఒక రాయిలాగా మిగిలిపోతుంది. దాన్ని పరలోకపు అగ్ని దర్శించడం మానుకుంటుంది. ప్రపంచానికి నేడు కావాల్సింది ఏమిటంటే దేవుణ్ణి చూసిన మనుషులు. దేవునికి సన్నిహితంగా రండి. తప్పటడుగులు వేసే పేతురును, తమ బోధకుడిని, ఆయన ఉద్దేశాలను అర్థం చేసుకోవడానికి మాటిమాటికి విఫలులైన యోహాను, యాకోబులను యేసు ఏకాంతంలోకి తీసుకువెళ్ళాడు. మిమ్మల్ని ఈరోజు ఆయన ఏకాంతంగా కొండ మీదకి తీసుకెళ్తాడేమో. ఎందుకు తీసుకెళ్ళకూడదు? మిమ్మల్ని మీరే తగ్గించేసుకుని అలాంటి ఆశ్చర్యకరమైన దర్శనాలు, దేవుని వాక్కులు వచ్చేది ఎవరో కొద్దిమంది భక్తవరేణ్యులకే అనకండి. మీకోసం కాదని ఎక్కడా రాసి లేదు. అందరికీ ప్రైజ్ లార్డ్. Thank you.